ఓం శాంతి. ప్రకాశమణి దాది గారి ఇరవై ఆరవ విశేషత మరియు శిక్షణలు. వానప్రస్థ స్థితిలో ఉంటూ సమయము మరియు శక్తిని సఫలం అనగా సద్వినియోగం చేసుకునేవారు. దాదీజీ తన సమయాన్ని మరియు శక్తిని సఫలం చేసుకున్నారు. వీరి బుద్ధిలో ఉండేది ఇప్పుడు మనం వానప్రస్థీలు, వ్యర్థ విషయాలలో వ్యవహారాలలో మన సమయాన్ని వృధా చేసుకోరాదు. అయితే మనం మౌని బాబాలు కూడా కాదు. ఈ కర్మక్షేత్రంలో కర్మలంతూ చేయాలి. కర్మలు చేస్తూ యోగ లక్షణాలు మన జీవితం నుండి కనబడాలి. మనం మన స్థితిని అచలంగా, అడోల్గా, స్థిరంగా, అఖండంగా మరియు నిర్విఘ్నంగా తయారు చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు మనం పాపులను, అహిల్యలను, రాతి బుద్ధి కలిగినటువంటి వారిని కూడా ఉద్ధరించాలి. ఎవరితోనూ వైర విరోధం, ఏవగించుకోవడం మొదలైనవేవి ఉండరాదు. ఓం శాంతి.